హోమ బలిపీఠము హోమ బలిపీఠము కొన్ని వచనాలు ఉంటాయి. ఇంచుమించుగా పది ఆ వచనాల వరకు హోమ బలిపీఠం కోసం ఉంటాయి. తర్వాత కొన్ని వచనాలు ఆవరణ కోసము, ప్రత్యక్ష గుడారం ఆవరణ కోసము ఉంటుంది. తర్వాత చివరి వచనాల్లో ముప్పై ఎనిమిదో అధ్యాయం అండి. అయితే గుడారము కోసం వాడబడిన సామాగ్రి కోసము రాసి పెట్టినట్లుగా చూస్తూ ఉన్నామన్నమాట అండి. అయితే ఇక్కడ హోమ బలిపీఠము, ఆవరణము, గుడారము కోసము సామాగ్రి రాసి పెట్టి ఉన్నది. ఇక్కడ ఈ మూడు మూడు అంశముల్లో కూడా ఈ కొన్ని ఐ ఏంటంటే లోహములు వాడారు. ఏ లోహములు వాడారంటే అందులో ఉప ప్రత్యక్షపు గుడారంలో ఉపయోగించిన లోహములు ఏంటనగా బంగారము, వెండి, ఇత్తడి, రాగి, ఈ లోహములు వాడినట్లుగా చూస్తూ ఉన్నాము. ఇత్తడి గంగాళానికి వాడారు. బంగారము ఏమో చూడండి, మందసము, రేకు, సమస్తము, దీపవృక్షము సమస్తమును వాడారు. అయితే చూడండి ఇక్కడ వాటికి స్పూనులు, గరిటెలు, మరలా కొక్కెములు, జల్లెళ్ళు సమస్తమును ఆ కలంకారీ వస్తువులుగా బెసలేలు గారు తీర్చిదిద్దారు. దీనికి మనకి ఎన్ని అనగా ఎంత వాడారంటే ఆ ప్రత్యక్ష గుడారము కొలతలు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక షెకెము అనగా ఇరవై గ్రాములతో సమానము. ఒక తలాంతు అంటే ముప్పై ఐదు కిలోలతో సమానం అన్నమాట. అటువంటిది ఇరవై నాలుగో వచనములో ఉంటుందండి. ఇరవై తొమ్మిది తల తలాంతులు బంగారం. బంగారం ఎంత అంటండి? ఇరవై తొమ్మిది తలాంతులు బంగారం అంటండి. వాడిన బంగారము ఇక్కడ లెక్క చూస్తే నాకే ఆశ్చర్యం అయిపోయింది. ఆ ప్రత్యక్ష గుడారంలో అంత బంగారం వచ్చి వచ్చింది. అప్పుడు మోషే గారు అంటున్నారు ఇక చాలు అంటూ ఉన్నారు. అయినప్పటికీ అర్పణలు తీసుకొస్తున్నారు చూడండి. అయితే ఆ సంఘము ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది అండి? ఆరు లక్షలు పై మాటే, ఇంచుమించు పది లక్షలు పై మాటే సంఘము ఏక సంఘముగా ఉన్నది ప్రత్యక్షపు గుడారములో. ఎంత ధన్యత దేవుడు దయచేశాడో చూడండి. అయితే ఇక్కడ చూడండి, ఇరవై తొమ్మిది తలాంతులు, ఒక తలాంతు ముప్పై ఐదు కిలోలు అన్నాము కాబట్టి ఇంచుమించుగా ముప్పై ఇంటూ ముప్పై తొమ్మిది ఇంచుమించుగా వెయ్యి కేజీల బంగారము వచ్చి ఉన్నది. అలాగే ఇక్కడ మరి ఇరవై ఐదో వచనములో వెండి ఎంత వాడారో ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. వంద తలాంతులు వెండి అనగా మూడు వేల కేజీల వెండి. అయితే ఇరవై ఎనిమిదో అధ్యాయములో ఈ రెండు వందల ఎనభై మణుగుల రెండు వేల నాలుగు వందల తులాల ఇత్తడి కూడా వాడినట్లుగా చూస్తూ ఉన్నాము. అయితే మేకులు సమస్తమును ఇత్తడితో చేసినవి. ఈ మెటీరియల్తో వాడి దేనికి దానికి అమర్చబడి ఉన్నారు. అంటే ఆ ప్రత్యక్షపు గుడారము ఆవరణ సైతము ఎంత ఘనముగా అయితే స్తంభములకి పూత సమస్తమును ఎంత ఘనముగా వాడబడి ఉందో, అంత మంచి ఉన్నతమైన స్థానములో అడుగు పెడుతూ ఉన్నారంటే వారందరూ కూడా ఎంత ఘనముగా వారు ఆనందపడుతూ ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. మనం ఒక రాజభవనంలోకి వెళ్ళామనుకోండి, ఆ రాజుగారు అనుమతించారనుకోండి, మనం ఆ సుందరమైన విలువైన రాజభవనంలోకి వెళ్ళినప్పుడు మనం ఎంత సంతోషపడుతూ ఉంటామో చూడండి. ఆ దాని యొక్క అన్నీ కూడా ఆభరణాల దగ్గర నుంచి ఆ ఘనతని చూసి మనకి కళ్ళు బయర్లు కమ్మి ఆనందంతో అనుమతి ఇచ్చిన పట్ల రాజుగారి అనుమతి ఇచ్చినందుకు మనం ఎంతో కృతజ్ఞతలుగా ఉంటూ ఉంటాము. ఆ రోజున ప్రత్యక్షపు గుడారములోకి ప్రవేశించిన వారందరూ కూడా అటువంటి సంతోషమే పొంది ఉన్నారు. అంత ఘనమైన భవనములోకి, అంతకైనా ఘనమైన భవనము మనం ఈ రోజున ప్రత్యక్షపు గుడారం అనే దేవాలయంలోకి వచ్చి ఉన్నాము. ఈ రోజున మనం అందరము కూడా దేవుడు రానిచ్చాడు, మనల్ని అందరినీ ఆహ్వానించాడు, మనల్ని కూర్చోనిచ్చాడు, ఆయన వాక్యం వినడానికి కృప చూపించాడు. చూడండి, మనం అందరం కూడా ఎంతో ధన్యులము, గనులము. అయితే ఎంతో భాగ్యము చేసుకున్నట్లుగా మనము వాక్యం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాము. అయితే ఇక్కడ చూడండి, అయితే నేను నేను చెప్పే వివరణ అంతా కూడా ఆ ప్రకటన ప ఏడో అధ్యాయము పదమూడులో పద్నాలుగులో ఉంటుందండి. ఇక్కడ చూడండి, మనం అందరము గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకునేది, వారే ఆ గుడారంలో నివసించడానికి అర్హులు. ఈ రోజున వారందరికీ అనుమతి ఇచ్చాడు దేవుడు. ఈ రోజున మనందరికీ కూడా దేవుడు అనుమతిస్తూ ఉన్నాడు. దేని బట్టి అండి? బంగారము తీసుకొని రండి అని చెప్పి అనుమతి ఇచ్చాడా దేవుడు? అయితే ఫలానా ఫలానా ఇచ్చి రమ్మని అనుమతి ఇచ్చాడా? కాదు. ఇక్కడ ఏంటంటే గొర్రెపిల్ల రక్తములో శుద్ధి చేసుకొని ఆ ఉన్నట్లయితే ఆ గుడారములో, ఈ గుడారములోకి మనకి అనుమతి దయచేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అందుకే పద్నాలుగులో ఉంటుంది కదండి, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. తెలుపు చేసుకున్నట్లయితే వారందరికీ కూడా దేవుని సింహాసనం ఎదుట రాత్రింబగలు ఆయన ఆలయములో సేవించే భాగ్యము దయచేస్తాడు. చూసారా ఎంత గొప్ప ధన్యత. అతిథులుగా మనల్ని అనుకోవటం లేదు, కానీ రాత్రి పగళ్ళు మనం ఆయనతో నివాసము చేయడానికి కృప చూపించినట్లుగా అంత ఘనమైన ఆలయములో మనల్ని నింపినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ ఇంకొన్ని వాక్యములు, అయితే గుడారము వారి మీద కప్పును, వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు.
సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగలద్దు. ఈ దాహము ఎందుకనగా సింహాసనం మధ్య ముందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును కాబట్టి ప్రతి బాష్పబిందువును ఆయన తుడిచివేస్తూ ఉంటాడు. దుఃఖం ఉండదు అక్కడ చూడండి, ఏడుపు ఉండదు, ఆకలి ఉండదు, దాహము ఉండదు, సూర్యుని ఎండ మనకి తగలదు, వడగాలి తగిలి సొమ్మసిల్లిపోవడం ఉండదు. అయితే చూడండి, ఆకువాడిని పచ్చద ఎలా ఉంటుందో అలాగే నిత్యము అలాగే ఉంటామంటండి. ఎంత ధన్యతకరమైన జీవితమో చూడండి. అటువంటి ప్రదేశములోకి మనము అడుగు పెట్టాలంటే ఈ రోజున ప్రత్యక్షపు గుడారంలోకి అనుమతిచ్చి ఉన్నాడు. ఆ రోజున ఈ రోజున మనము గొర్రెపిల్ల రక్తములో శుద్ధి చేసుకొని అనుమతి ఇచ్చి ఉన్నాడు. ఇటువంటి అనుమతి ద్వారా మనం అందరము కూడా ఆకువాడని స్థితి కలిగి ఉంటాము. ఈ రాజ్యము ఈ రాజ్యము కోసము, ఈ గుడారము కోసము ఆలోచన చేస్తేనే మనకి ఆ గుడారము అర్థమవుతుంది, పరలోక గుడారము అర్థమవుతుంది. అయితే ఈ గుడారములో మనము అలాగే మనమందరము గొర్రెపిల్ల రక్తంలో శుద్ధి చేసుకొని ప్రవేశించాలని దేవనామంలో ఆశపడుతూ ఉన్నాను. అయితే ఇక ఇంకా కొన్ని వచనములో మనము కీర్తనకారుడు దేవాలయంలోకి ప్రవేశించడానికి కొన్ని వచనాలు పదిహేనవ అధ్యాయంలో ఆయన చెప్పి ఉన్నారండి. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? అతిథిగా ఉండదగిన వాడెవడు? చూడండి, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని ఈ రోజున అతిథిగా ఉండవలసిన వాడు ఎవడు? అయితే అతిథిగా మనల్ని అలాగే చక్కగా పరిశుద్ధ ఆదివారము మనము జరిపించుకొని వెళ్తూ ఉన్నాము, శుక్రవారము ధ్యానం చేసుకొని వెళ్తూ ఉన్నాము. ఇటువంటి ధన్యత మనకి కలిగి దేవుడు అనుగ్రహించాడు. ఇటువంటి ధన్యత లేని వారు అనేక మంది ఉన్నారు. ఈ ధన్యత కావ ఎవరికి అనుగ్రహించాడు? ఇటువంటి ధన్యత యథార్థమైన ప్రవర్తన కలిగి నీతి అనుసరించి హృదయపూర్వకంగా నిజము పలుకువాడికే అనుగ్రహించాడు. చూడండి, ఇటువంటి ధన్యత మనకి యథార్థమైన ప్రవర్తన కలిగి నీతి అనుసరించే వారికి మాత్రమే మనకి ఇది ఇటువంటి ధన్యత మనకి అనుగ్రహించాడు, అతిథిగా ఉండడానికి అనుగ్రహించాడు. ఈరోజు మనం అందరము యథార్థ ప్రవర్తన కలిగి ఉన్నాము కాబట్టి ఈ ధన్యత మనకి అనుగ్రహించినట్లుగా చూస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ కొన్ని వచనాలు చూడండి. తన ద్రవ్యము వడ్డీకి ఇయ్యడు, ఇక్కడ తన ద్రవ్యము దేవుని కుమారులకి వడ్డీకి ఇయ్యకూడదు, తన సొంత సోదరులకి వడ్డీకి ఇయ్యకూడదు. ఎవరికి ఇవ్వాలి? పరజనులకి వడ్డీకి ఇవ్వాలి. ఇక్కడ చూడండి, నిరపరాధిని చెరుపుటికి లంచము పుచ్చుకొనడు, లంచము కూడా పుచ్చుకోకూడదు. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడను కదల్చబడడు. ఇటువంటి సద్గుణములు ఉన్నట్లయితే మనకి గుడారములో అతిథిగా ఉండనిస్తూ ఉన్నాడు. మన ప్రభు అయితే శాశ్వతముగా ఉండడానికి మనకి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ ఈ ప్రత్యక్ష గుడారము ఎంత ఘనత వహించిందో ఆ రోజు అది ప్రజలందరూ దీవులు ఎలా అనుగ్రహించాడు. ఈ రోజున మనం అందరము గొర్రెపిల్ల రక్తం, ఆ రోజు బంగారము అంత ఘనత దేవునికి తెచ్చి ఉన్నారు. ఈ రోజున గొర్రెపిల్ల రక్తంలో శుద్ధి చేసుకొని మనం అందరము ఆత్మీయ మందిరము కట్టబడి మనకు ఘనత తేవలసిన వారమై ఉన్నాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు, ఆ తలాంతులన్నీ కలిపి క్రీస్తు అనే శరీరం అనే సంఘములో మనం ఎదిగే కృప దేవుడు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.